సిస్టర్స్, మొన్న నేను ఒక డ్రెస్ వేసుకున్నాను కదా, ఇది శారీస్ వీడియో చేయడానికి చేయడం కోసమని చాలా మంది అడిగారు డ్రెస్సెస్ కూడా తీసుకురావచ్చు కదా అని. నేను ఎట్లాగో నాకు సూట్ అయింది కదా అని ఈ కలర్ తీసుకున్నాను, నాకు బాగా నచ్చింది. సో మళ్ళీ ఇదే కలర్ సింగిల్ కలర్ కాంబినేషన్ తెప్పించాను అనమాట. ప్యాంట్ వచ్చేసరికి, బాటమ్ వచ్చేసరికి మనకి కొంచెం ప్యారలల్ మోడల్లో వస్తుంది. ఇక్కడ కూడా ఇట్లా హ్యాంగింగ్స్ టైప్ ఇచ్చారు, పాకెట్ కూడా ఇచ్చారు, మంచిగా కనిపిస్తుంది. ఇక్కడ కూడా మనకి ఇక్కడ ఏవైతే థ్రెడ్స్ ఇచ్చారో సైడ్లో ఆ థ్రెడ్స్ ఇచ్చారు అండి. నాకు నచ్చక నేను తీపించేశాను. లోపలైతే కనుక షార్ట్ స్లీవ్స్ కూడా ఇచ్చారు. ఇందులో మనకి సైజెస్ ఉన్నాయి. ఎం నుంచి తీసుకొచ్చాము, M, L, X L, double X L four sizes ఉన్నాయి. మీరు స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాంటాక్ట్ చేయండి. మీ మెజర్మెంట్ని బట్టి మీకు ఏ సైజ్ కావాలో ఒకటి ఎక్స్ట్రానే తీసుకోండి. కావాలంటే వెనకాల ఇలా నాట్స్ వేయించుకోవచ్చు. నేను బ్యాక్ సైడ్ ఇలా నాట్స్ వేయించుకుంటే మీకు నడుం దగ్గర కొంచెం టైట్ ఫిట్టింగ్ వస్తుందన్నమాట. కావాలంటే మీరు హ్యాండ్స్ కూడా తీసుకోవచ్చు దీంట్లో. కింద డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చాము. ఇది మనకి ప్యూర్ రేయాన్ మెటీరియల్ ఉంటుంది, టోటల్ ఫాలింగ్ ఉంటుంది. ఐరన్ చేసిన కొద్దీ క్లాత్ ఇంకా సాఫ్ట్నెస్ వస్తుంది అనమాట. నేను నా కోసమని తీసుకున్నాను, మొన్న అడగడం వల్ల మళ్ళీ షోరూమ్కి ఫోన్ చేస్తే ఉన్నాయని చెప్పారు, నేను తీసుకొచ్చాను. మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. ఫోర్ సైజెస్ అయితే ఉన్నాయి. బోటం కూడా ఒక్కసారి చూపిస్తాను ఎలా ఉందని. ప్యారలల్ మోడల్లో వస్తుంది. నేను వేసుకున్నాను కదా ఆల్రెడీ, నేను వీడియో కూడా చేసేసాను. సేమ్ మోడల్ ఉంటుంది. Okay, love you all, thank you.